నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ఏఐటీయూసీ భవన్లో ఈరోజు ప్రధానంగా చూస్తే దేశంలో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులు ఇలా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము గతంలో ఎన్నోసార్లు ధర్నాలు చేసి ఈ యొక్క కలెక్టర్ కార్యాలయం ముందు రాష్ట్ర రోకాలు చేసి రాష్ట్రానికి రాష్ట్ర వెల్ఫేర్ బోర్డుకు కూడా మా యొక్క సమస్యలు ఇవన్నీ పెట్టినప్పటికీ లేబర్ కార్డుల జాబితా మీద యాక్సిడెంటల్ డెత్ పది లక్షలకు పెంచడం జరిగింది. అదేవిధంగా యా సహజ మరణానికి లక్ష రూపాయలు పెంచడం జరిగింది. కానీ దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వం. ప్రధానంగా చూస్తే ఈ యొక్క సమస్యలు మేము గత ప్రభుత్వంలో కూడా గతంలో కూడా ఎన్నోసార్లు ధర్నాలు చేసి ఈ కార్మికుల యొక్క ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ప్రధానంగా అడ్డాలపైన విశ్రాంతి గదులు నిర్మించాలన్నప్పటికీ అవి శాంక్షన్ అయినాయని చెప్పడం జరిగింది. కానీ ఎలాంటి టాయిలెట్ బాత్రూమ్లు కానీ విశ్రాంతి గదులు కూడా నిర్మించడం జరగలే. దాన్ని కూడా వెంటనే నిర్మించాలనేది కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మేము యాభై ఐదేళ్ల కార్మికులకు ఐదు వేల పెన్షన్ ఇవ్వాలన్నప్పటికీ గతంలో దాని మీద ఎలాంటి స్పందన లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి వెల్ఫేర్ బోర్డు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మ్యారేజ్కి లక్ష రూపాయలు పెంచాలన్నప్పటికీ దాన్ని కూడా మా ఆలోచన చేయలే. అదేవిధంగా ఇలా కార్మికుడి పిల్లలకు డెలివరీ అయినట్టుంటే యాభై వేలు ఇవ్వాలన్నప్పటికీ కూడా దాన్ని కూడా ఎలాంటి ఆలోచన చేయలే. వెంటనే అవి కూడా సవరణ చేయాలి. మ్యారేజ్కి లక్ష రూపాయలు, ఇలా పిల్లలకు పిల్లలకు డెలివరీ అయినట్టుంటే యాభై వేల రూపాయలు ఇవ్వాలనేది కూడా కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఇలా ఉన్నటువంటి పెండింగ్ ఫైల్స్ వెంటనే క్లియరెన్స్ చేయాలనేది కూడా మేము ఏఐటీయూసీ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీగా కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఇలా కార్మికులు అడ్డాలపైన విశ్రాంతి గదులు కూడా త్వరలో నిర్మించాలి. అదేవిధంగా హెల్త్ చెకప్ల పేరుతో మేము గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. హెల్త్ చెకప్ గత ప్రభుత్వంలో ఇవాళ కాంట్రాక్ట్ ఇచ్చేసారు. దాని మీద హెల్త్ రక్త పరీక్ష, మూత్ర పరీక్ష అని చెప్పేసి ఒక క్లెయిమ్ మీద ఒక లేబర్ కార్డు మీద మూడు వేల రూపాయలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అది వెంటనే రద్దు చేయాలి. ప్రధానంగా వేరే హాస్పిటళ్ళకు పోయినట్టుంటే హెల్త్ చెకప్ టెస్టులు ఏడ కూడా పనిచేయనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అవి ప్రభుత్వంలోకి వెళ్ళి డబ్బులు వృధా అవుతూ ఉన్నాయి. వెంటనే దాన్ని మానుకోవాలనేది కూడా దాన్ని బంద్ చేపియాలనేది కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి. అదేవిధంగా లేబర్ అధికారులకు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అది వెంటనే ఆ హెల్త్ చెకప్ల పేరు మీద లక్షలాది రూపాయలు దండుకుంటున్నటువంటి కాంట్రాక్టు విధానం రద్దు చేయాలనేది కూడా మేము కోరుతా ఉన్నాం. ఇలా ఆన్లైన్ లేబర్ కార్డులు ఆన్లైన్ ఇలా ప్ర ప్రధానంగా చూస్తే ఆన్లైన్ మేము గతంలో కూడా చెప్పినాం, సుతారి పనిచేసినటువంటి కార్మికులకు అందరికీ కూడా ఏలు ముద్రలు అడిగిపోయి తమ్ము రావడం లేదు. ఆన్లైన్ విధానం రద్దు చేయాలనేది కూడా కోరుతా ఉన్నాం. లేని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.